నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రావులపాలెం బ్రిడ్జ్ మీదుగా గోదారమ్మని చూస్తూ ఎక్కడికా బయలుదేరాం అనుకుంటున్నారా? అయితే వీడియో మొదలు పెట్టేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం. మన కలియుగ ప్రత్యక్ష దైవమైన వాడపల్లి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చామండి. ఇది కార్ పార్కింగ్. చూసారా ఎంత పార్కింగ్ ఉందో. నిజంగానే ఇటు సైడే కాదండి, అటు పక్క వేరే సైడ్ కూడా చాలా పార్కింగ్ ఉంటుందన్నమాట. భక్తులు రద్దీతో అస్సలు ఖాళీయే ఉండదండి. ఆ వెంకటేశ్వర స్వామి వారిని నమ్ముకుని ఇంటి బయటే ఇక్కడ వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్న వీళ్ళందరినీ చూస్తున్నారు కదండి. చిన్న చిన్న వ్యాపారులు అలా జీవనం సాగిస్తున్నారండి. ఇక్కడ మేము పువ్వులు తీసుకున్నాము. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, వెంకటేశ్వర స్వామి వారు నిజంగానే మహిమగల దేవుడా అనేసి అనిపిస్తుందండి. ఖచ్చితంగా మహిమగల దేవుడండి. నేనే చెప్తున్నానండి మనస్ఫూర్తిగాని. నేను ఒక్క వారం వెళ్ళి మాకు చెప్పాను కదండి, నేను ఒకసారి వీడియోలో చెప్పాను, నేను మాకు ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఎగ్గొడదామని చూసారండి. స్వామివారిని ఫస్ట్ వారం వెళ్ళి, స్వామి ఇలా నీ దర్శనం చేసుకున్నాను స్వామి, మా కష్టం మాకు వచ్చేసిందంటే కనుక నీకు 1116 ఇచ్చుకుంటామని మొక్కుకున్నానండి. అలాగే స్వామివారు రెండో వారం వచ్చినప్పటికీ వాళ్ళ కళ్ళు తెరిపించి మా డబ్బులు మాకు వచ్చేలా చేశాడండి. అది చాలదండి, నిజంగానే ప్రత్యక్షంగా నిదర్శనంగా చెప్తున్నానండి. ఇది మాకు జరిగినది. అందుకోసమని చెప్పి మేము వాడపల్లి 7 శనివారాలు పూర్తి చేద్దామని కంకణం కట్టుకున్నామండి. మొదటి వారం ఉదయమే వెళ్ళామండి, అస్సలు ఖాళీ లేదండి. కానీ ఇప్పుడు మేము మధ్యాహ్నం వెళ్ళామండి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. చాలా చాలా ఖాళీగా ఉందండి, ప్రశాంతంగా దర్శనం అయ్యిందండి మాకు. కలియుగంలో ఎర్రచందన రూపుడిగా దర్శనమిస్తున్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని 7 శనివారాలు దర్శిస్తే చాలండి, సర్వ శుభాలు స్వామివారు ప్రసాదిస్తారు. తిరుపతి క్షేత్రం తర్వాత అంతటి వైభవం ఈ వాడపల్లి క్షేత్రానికే చెల్లిందండి. నిత్యం వేలాది భక్తులు, మరీ ముఖ్యంగా శనివారం పర్వదినం నాడు స్వామివారిని దర్శించాలంటే మాత్రం పెట్టి పుట్టాలండి. రెండు కళ్ళు సరిపోవండి నిజంగానే. అంతమంది వేలాది భక్తుల్ని మనం చూస్తాం. ఇక్కడకు వచ్చి మాడా వీధుల్లోని 7 ప్రదక్షిణలు చేసి గుడి చుట్టూ కూడా ఆ స్వామివారి గుడి చుట్టూ కూడా మాడా వీధుల్లో 7 ప్రదక్షిణలు చేసి 7 వారాలు స్వామివారిని దర్శించి సేవలో కూడా పాల్గొంటారండి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్టు రాతితో చేసిందైతే కాదండి. ఇక్కడ వెంకటేశ్వరుడు రాయితో కాకుండా నల్లని చెక్కలో స్వయంభూగా కొలువై ఉన్నాడండి.
మధ్యాహ్నం వచ్చి ఇలాగా ఖాళీగా ఉంది అనుకున్నామండి, కానీ లోపల ఇలా పైనుంచి దర్శనానికి, ఉచిత దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చండి. టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు చాలా ఫ్రీగా అయిపోతుంది అనమాట. ఇలా చూసినప్పటికీ ఎంతమంది భక్తులో చూసారా, ధ్వజస్తంభం దగ్గర ఈ చుట్టూ చూస్తుంటే, ఈ భక్తులందరినీ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తున్నానండి, మొక్కులు ముడుపులు అయితే కంపల్సరీ హుండీలోనే వేసుకోవాలండి. పంతులు గారు పళ్ళెంలో కాదండి, భగవంతుడికి, సాక్షాత్తు భగవంతుడికి చేరాలి, ఆయన సేవకు చేరాలి అంటే మాత్రం హుండీలోనే వేసుకోవాలండి. నాకు తెలియక ఇలా చేతిలో పట్టుకుని ఉంటే అమ్మ అలా కాదు, నువ్వు హుండీలోనే వేసుకోవాలని కూడా చెప్పారండి. సాక్షాత్తు నారద మహర్షే విష్ణువుకి ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరు పెట్టారండి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకుని తిరుమలేశన్నే దర్శించాం, తిరుమల క్షేత్రాన్నే దర్శించాం అన్న అనుభూతి అయితే కలుగుతుందండి మనకి. కష్టాల కడల్లో బాధ, అనారోగ్యం, ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని 7 శనివారాలు దర్శించండి. మంచి కోసం పోరాడే ప్రతి వ్యక్తికి అంతా మంచే జరుగుతుంది. సంకల్పం చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా స్వామివారిని కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. వాడపల్లి క్షేత్రాన్ని మీరు కూడా దర్శించి ఆ స్వామివారు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ తులసిమాలలు ఇవన్నీ తెస్తారు కదా, నేరుగా అక్కడ లోపలున్న దైవానికి వేయలేకపోయినా ఇక్కడ చూసారా ఒక విగ్రహం, వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఇక్కడ కొలువుదీర్చారండి. ఆ విగ్రహానికి మనం తెచ్చిన తులసి మాలలు, పువ్వులు అన్నీ సమర్పించుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఇలా బయట నుంచి కూడా ఒక్కసారి స్వామివారిని దర్శించుకుని సాష్టాంగ నమస్కారం చేసుకుని 7 శనివారాలు సంకల్పించుకుని 7 శనివారాలు కూడా స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నానండి. ఇక మేము ఇంటికి బయలుదేరిపోయాము. ఆ సూర్య భగవానుడు కూడా సెలవు తీసుకుంటున్నాడు. మేము కూడా క్షేత్రం నుంచి ఇంటికి బయలుదేరిపోయామండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Love you all.